బోర్ వేసారు, సోలార్ వేసారు. కాకపోతే అది వాటర్ అనమాట వేరే ఇంకిపోతుంది. రోజుకి కనీసం ఒక గంట కూడా ఎక్కట్లేదు, దానివల్ల వాటర్ సరిపోవట్లేదు. బోరు సోలార్ వేసారు, సోలార్ నుంచి వస్తుంది.
దానివల్ల కానీ సాలట్లేదు. వేసవికాలం ఇప్పుడు
వేసవికాలం
వేసవికాలం ఇంకా ప్రాబ్లం కూడా వేసారు.
కూడా మరి రెండింటికి
కాకపోతే అది వేసవికాలం వచ్చినప్పటికి నుయ్యిలో వేసారు అనమాట. అది దిగిపోతుంది, అటు నీరు ఇంకిపోతుంది. వర్షం పడితే వరద నీరు అనమాట విలేజ్ లోనికి వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి.
అదే
అలా వరద కూడా కడితే
వరద
అది
రాకుండా ఉంటుంది. కర్రలు కొట్టుకొని పట్నం తీసుకెళ్ళి అమ్మి బతకడమే. పోడు వ్యవసాయం చేసుకొని వచ్చిన దాంతోనే అమ్ముకొని వచ్చిన ఆదాయంతోనే బతకడమే. కొండ వ్యవసాయము, జీడి, మామిడి అంత అంతే కానీ పసుపు, తర్వాత జుడుములు, కందులు కొంతమంది తీసుకెళ్తారు, కొంతమంది
చూడుములు కందులు లేదు.
మంది ఇక్కడ వస్తే వస్తారు.
ఇక్కడే వచ్చిన వాళ్ళు ఇచ్చేస్తారు అనమాట. వస్తుంటారు అనమాట. వాళ్ళు వచ్చి ఇంత ఇంత అనేసి బేరం ఇక్కడికి ఎడితే ఇక్కడ ఇస్తాము, లేదు అనేసి అంటే బయటకు వెళ్ళి అమ్ముతుంటాం.
ఇక్కడికి వెళితే ఇక్కడ ఇస్తామా, అక్కడికి వెళితే అక్కడ
చిన్న డబ్బులతోనే అలా దూరమే.
దూరమే ఉంది.
ఇక్కడ లోకల్.
తామరగుడి ఇక్కడ దగ్గర.
మీకు ఇక్కడ ఊట వస్తుంది అనమాట వర్షాకాలం. ఇక్కడ ఊట బయలుదేరుతుంది వర్షాకాలంలో.
Welcome back to my channel, మీ చిన్న విలేజ్ ట్రావెలర్.
బాగుంది, ఇది బాగుంది.
స్కూల్. నాన్న ఇది ఏ ఊరమ్మా? ఇది చీడిగూడ.
చీడు కూడా
మీ పేరమ్మా?
సింహయ్య, సవర్ సింహయ్య.
సెమ్మయ్య.
సవర వెంకటేష్.
సవర్ ప్రసాద్.
మీ నాన్న?
ఆద్య.
మాకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం కొద్దిగా ఉందండి. అంటే బోర్ వేసారు, సోలార్ వేసారు.
అంటే ఎలాగా?
కాకపోతే అది వాటర్ అనమాట వేరే ఇంకిపోతుంది. ఇక్కడ రోజుకి కనీసం ఒక గంట కూడా ఎక్కట్లేదు, దానివల్ల వాటర్ సరిపోవట్లేదు. సోలార్ బోరు సోలార్ వేసారు, సోలార్ నుంచి వస్తుంది.
దానివల్ల కానీ సాలట్లేదు.
సరే,
చాలట్లేదు వాటర్, మీకు చాలట్లేదు. మరి ఇప్పుడే చాలకపోతే వేసవికాలం ఎలాగ పరిస్థితి?
అదే
వేసవికాలం ఇప్పుడు
వేసవికాలం
వేసవికాలం ఇంకా ప్రాబ్లం.
కూడా మరి రెండింటికి
వాటర్ ప్రాబ్లం ఉంది సోలార్ వల్లే. అదే కరెంట్ మోటార్ అయితే ఉండదా?
అదే
కరెంట్ మోటార్ కూడా వేసారు. కాకపోతే అది వేసవికాలం వచ్చినప్పటికి నుయ్యిలో వేసారనమాట. అది నుయ్యి దిగిపోతుంది, అటు నీరు ఇంకిపోతుంది,
ఇంకిపోతుంది,
ఓహో, నీరు ఇంకిపోతుంది అనమాట.
నీరు ఇంకిపోతుంది.
అదండి, వేసవికాలం కూడా నీళ్ళు మోటార్ వేసారట కండి, నీరు అనేది ఇంకిపోతుందండి. వేసవికాలంలో ఎండిపోతుందండి. వాటర్ ప్రాబ్లం కూడా ఉందని చెప్తున్నారండి స్థానికులు.
ఈ
వర్షం పడితే వరద నీరు, వర్షం నీరు అనమాట విలేజ్ లోనికి వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి.
అదే
అలా వరద కూడా కడితే
వరద.
అది అదండి.
రాకుండా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు ఇదండి, ఇది కొండ అండి. చూడండి, ఇదంతా పైన అంతా కొండ అండి. ఆ కొండ మీద పడే నీరంతా ఈ ఊరు డౌన్లో ఉంది. ఈ డౌన్లో ఉన్నది కాబట్టి ఈ ఊరి మీదకి వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదిగోండి, ఇదంతా డౌన్ అండి. ఆ పైన ఇదండి, ఇలాగ ఇతనుగా వాటర్ అంతా ఫ్లోయింగ్ అంతా వచ్చేసి ఊరి మీదకి వచ్చేస్తుంది. ఇక్కడ మాకు అడ్డుగోడ కావాలని స్థానికులు కోరుతున్నారండి. ఇక్కడ పడే నీరంతా ఇటు ఇక్కడికి రావాలి కదా డౌన్లోకి. ఈ డౌన్లోనే విలేజ్ ఉందండి. ఈ విలేజ్ మీదకి వాటర్ అంతా వచ్చేస్తుంది కాబట్టి మాకు ఇక్కడ ఒక అడ్డుగోడ ఇలా కావాలి స్థానికులు కోరుతున్నారండి. చూడండి, ఇదిగోండి వాటర్ తోటి చూడండి, ఇల్లు చూడండి ఎలాగ ఉంది. ఇల్లు మొత్తం పాడైపోయిందని కూడా చెప్తున్నారండి. చూడండి, ఇదిగోండి, ఇంకా తడి ఉందండి ఇక్కడ. ఇదిగోండి, ఇల్లు మొత్తం పాడైపోయింది. మాకు వాటర్ ప్రాబ్లమ్స్, ఒక అడ్డు గోడ ఉంటే బాగున్ను అని వీళ్ళు చెప్తున్నాడు. ఇల్లు మొత్తం పాడైపోయింది చూడండి.
కొండ పని చేసుకొని కర్రలు కొట్టుకొని పట్నం తీసుకెళ్ళి అమ్మి బతకడమే. పోడు వ్యవసాయం చేసుకొని వచ్చిన దాంతోనే అమ్ముకొని వచ్చిన ఆదాయంతోనే బతకడమే.
కొండ వ్యవసాయము.
కొండ వ్యవసాయం.
కొండ వ్యవసాయం ఏమేమి చేస్తారు?
కొండ వ్యవసాయము, జీడి, మామిడి అంతే కానీ పసుపు, తర్వాత జుడుములు, కందులు.
చూడుములు, కందులు.
అది ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతారా, వస్తారా ఇక్కడికి?
తీసుకెళ్ళాలి.
కొంతమంది తీసుకెళ్తారు, కొంతమంది ఇక్కడే వచ్చిన వాళ్ళు ఇచ్చేస్తారు అనమాట.
సావుకారులు.
సావుకారులకు ఇస్తారు.
మధ్యవర్తులు వస్తుంటారు అనమాట, దళారులు.
దళారులు.
వాళ్ళు వచ్చి ఇంత ఇంత అనేసి బేరమాడి ఇక్కడికి ఎడితే ఇక్కడ ఇస్తాము, లేదు అనేసి అంటే బయటకు వెళ్ళి అమ్ముతుంటాము.
ఇక్కడికి వెళితే ఇక్కడ ఇస్తామా, అక్కడికి వెళితే అక్కడ ఇస్తాం.
అమ్ముతారు. ఓకే, అదే
అమ్మేసి వచ్చిన డబ్బులతోనే అలా బ్రతుకుతున్నాం.
అంటే ఎవరైనా ఇక్కడికి వస్తే అమ్ముతారు, లేదంటే బయటికి టౌన్లోకి తీసుకెళ్ళి అమ్ముతారు అనమాట.
బయట
వ్యవసాయము మంచిగా అవుతుందా మీకు?
వర్షం పడితే అవుతుంది, లేకపోతే లేదు.
వర్షం లేకపోతే మధ్య
అంటే వర్షాధారం మీద పండుతాయి అన్నమాట.
వర్షాధారం.
అదండి, వర్షాధారం ఉంటేనే మాకు కొండ పంట పండుతుందండి, లేదంటే పండదని చెప్తున్నారండి వీళ్ళు.
స్కూల్కి చాలా దగ్గరలో చాలా స్కూళ్ళు అక్కడక్కడక్కడ
చాలా స్కూళ్ళు ఉన్నారు.
దగ్గర దగ్గర ఉన్నాయా స్కూళ్ళు?
స్కూల్ అంతా దూరమే ఉన్నారు.
స్కూల్ దూరం దూరమే ఉంది.
దూరమే. ఇక్కడే
తామరగూడ ఇక్కడ దగ్గర.
తామర
లోకల్ దగ్గర
దగ్గర ఊరా?
దగ్గర
మీరు వెళ్ళి డ్రాప్ చేస్తారు, దగ్గర పట్టి వచ్చేస్తారు.
వెళ్తాం వెళ్ళిపోతాం.
అయితే ఏరియాకి ఒక్క స్కూల్ ఏముందా?
రెండు స్కూలు.
అక్కడ జన్నగూడలో ఒకటి ఉంది, తామరగూడలో ఒకటి ఉంది.
జన్నుగూడ ఒకటి ఉంది.
అది మీ పిల్లలకి చదివింపిస్తున్నారు
తామర
తామరగూడ
తామరగూడలో
తామరగూడ. అదండి, ఇక్కడ దగ్గరలో స్కూల్ ఉందటండి. ఆ స్కూల్లో వీళ్ళ పిల్లల్ని చదివిస్తుంటారండి
పెద్ద పెద్ద స్కూల్ అంటే బయట గవర్నమెంట్ హాస్టలే, అప్ అండ్ డౌన్ వేయట్లేదు.
హాస్టల్లో.
దగ్గరలో సిద్ధమనుగు,
సిద్ధిమణి ఊరు
అవును, ఎక్కడ చదివిపిస్తారు హాస్టల్లో?
సిద్ధమనుగు
సిద్ధిమణి దగ్గర
సిద్ధమడగ. సిద్ధమడగ దగ్గర
దగ్గర.
అబ్బాయిలకైతే సిద్ధమనుగు, అమ్మాయిలకైతే నేలబొంతు, భూమిక, అలాగే సీతంపేట.
నేలబోన్. తర్వాత సీతంపేట, ఈ
అటు హాస్టల్ అంట.
కాలేజీలు అంటే పాలకొండ, టెక్కలి ఏంటంటే
పెద్దమడి.
పెద్దమడి.
ఇంకా పెద్ద చదువులు అంటే ఎక్కడ సీట్ వస్తే అక్కడ వెళ్ళిపోతారు.
అదండి, ఇతర దాటే కానించనంట పైన ఎప్పుడు సీతంపేట అని కానీ పెద్ద పెద్ద టౌన్లు అంట దూరం భారం చదివిస్తామండి. మాకు ప్రజెంట్ ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంది. వేసవికాలం వచ్చేటప్పటికి మాత్రం ఇంకిపోద్దండి నెయ్యి. మాకు ఆ ప్రాబ్లమ్స్ గట్టెక్కిస్తే బాగుండు, మాకు చాలా చాలా ఇబ్బంది అవుతుందండి. ఇంకొక విషయం ఏంటంటే మాకు వర్షం కానీ కొండ మీద పడితే ఈ కొండ మీద నుంచి అనమాట వాటర్ అంతా మా ఊరి మీదకి వచ్చేస్తుందండి. అది ఒకటి అడ్డుగోడ మాకు ఒకటి ఉంటే బాగుండండి అని ఈ స్థానికులు ఇక్కడ కోరుతున్నారండి.
కాలువ కూడా ఇక్కడ ఊట వస్తుంది అనమాట వర్షాకాలంలో.
వాటర్ వచ్చేస్తుంది.
ఎక్కడ?
ఇక్కడ ఊట బయలుదేరుతుంది.
ఇక్కడ ఊట బయలుదేరుతుంది వర్షాకాలంలో గట్టిగా.
ఇక్కడ వర్షాకాలం ఓట వస్తూ ఉంటుంది, మట్టి జారిపోతూ ఉంటుంది.
ఊట వస్తుంది.
ఇక్కడ ఓట అనేది వస్తుందటండి వర్షాకాలము, ఇక్కడ నుంచి వస్తుంది
ఇక్కడ నుంచి వస్తుంది అనమాట. అలా రోడ్డు మీదకి వచ్చేస్తుంది, మళ్ళీ అలా నీటిలోకి వెళ్ళిపోతుంటుంది.
నీరు.
కాలువ ఉంటే.
ఇక్కడ వర్షాకాలం ఏంటంటే ఓట బాగా వచ్చేసి అనమాట, ఏదంటే ఊర్లోకి వెళ్ళిపోద్దండి. ఇక్కడ కాలువ కూడా లేదు, అడ్డు కూడా లేదండి అనేసి ఇక్కడ స్థానికులు అనమాట చెప్తున్నారండి.
ఆ కరెంటు మాకు ఎప్పుడో స్తంభాలు వేస్తున్నారు కొన్ని, అది కరెంటు ప్రాబ్లం అనమాట. ఎప్పుడో స్తంభాలు వేస్తున్నారు, అవన్నీ బీట్లు ఇచ్చి ఎప్పుడు పడతాయో తెలియదు. ఒకవేళ సడన్ గా పడిపోయాయి అనుకో, కరెక్ట్గా రెస్పాండ్ అవ్వట్లేదు వాళ్ళు అనమాట.
స్తంభాలు పడిపోతాయా?
అది బీట్లు అయిపోయినాయి.
ఇప్పుడు చాలా ఒంగుని పోయింది.
ఎప్పుడు పడిపోతే తెలియదు, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు అని ఇక్కడ చెప్తున్నారండి స్థానికులు.
కొత్త స్తంభాలు వేయమంటే వేయట్లేదు. లైన్ మ్యాన్లకు చెప్పాము, వేయ వాళ్ళకి వాళ్ళందరికీ చెప్పాము. కానీ కొత్త స్తంభాలు వేయమంటే గవర్నమెంట్ అది ఇది కానీ గవర్నమెంట్ ఇవ్వట్లేదు అంటము. స్తంభాలు వేయాలంటే పంచాయతీ నుంచి డబ్బులు పెట్టాలి అనేసి చాలా తిత్లీ తుఫాను అప్పటి నుంచి ఆ స్తంభాలు పడిపోయినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అడుగుతున్నాం కానీ వేయడం లేదు.
ఇప్పుడు వరకు చెప్పు.
అవునా? అది తిత్లీ తుఫాను కానించి స్తంభాలు వేయమని మీరు అడిగారు, కరెంట్ ప్రాబ్లం అది ఉందండి ఇక్కడ. సరే అయితే thanks for watching. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. బాయ్ బాయ్.